మాగంటి గారు ఉన్నప్పుడు ఎట్లా ఉండే?
మా మాగంటి అన్న ఉన్నప్పుడు చాలా బాగుందమ్మా.
ఉమ్.
మాకు అందరికీ కూడా అలా మహిళలకి బాగా చీరలు పంచేవాడు, గిఫ్ట్లు పంచేవాడు.
ఉమ్.
మమ్మల్ని ఆదుకున్న దేవుడే ఆయన.
ఉమ్.
ఆ సారు అలాగా కొంచెం ఏదన్నా ఒంట్లో బాగోలేక, ఆరోగ్యం బాగాలేక అట్లా ఇంట్లో ఉన్నా కూడా మేము ఆయనని చూసుకుంటూ తిరిగేవాళ్ళం.
ఉమ్.
మా అన్న వెళ్ళిపోయాడు, మాకు చాలా బాధాకరంగా ఉంది.
ఉమ్. ఉమ్.
మా సారు మహిళలకి మొత్తాన్ని చూసుకునేవాడు, ఒక అండగా నిలబడ్డాడు మాకు.
ఉమ్.
మా మహిళలకి కొంచెం కూడా ఇంత కూడా భయం లేకుండా తిరిగేసాం మేము. మా సా మా నా మా అన్న వెళ్ళిపోయాడు, మాకు చాలా ఘోరంగా ఉందమ్మా.
ఉమ్.
మహిళలకైతే చాలా బాగా చేశాడు.
ఇప్పుడు ఎట్లా ఉంది మరి? సునీత గారు తిరుగుతున్నారు కదా బయట ప్రచారంలో, ఎట్లా ఉంది?
బాగానే ఉంది, బాగానే ఉంది, మంచిగా ఉంది.
ఉమ్. ఉమ్.
ఆయన వెళ్ళిపోవటమే మాకు బాధగా ఉంది చాలా.
ఆ. ఓకే.
ఆయన అట్లా ఇంట్లో ఉండి మమ్మల్ని నడిపించినా మేము నడిచేవాళ్ళం ఆయన ధైర్యంతో.
ఉమ్.
కానీ కేసీఆర్ అన్న కేటీఆర్ గారు ఉన్నారు, ఇంకా ధైర్యం ఉంది మాకు కొంచెం.
ఉమ్.
కేసీఆర్ గారే రావాలని మేము అనుకుంటున్నాం. ఆయననే వస్తాడు, కేటీఆర్ గారే వస్తారు.
ఉమ్.